షిరిడి సాయి హారతి నక్షత్ర హారతి పాట. షిరిడి సదనా శ్రీ సాయి, సుందరవదనా శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టితివి, చినిగిన కఫని తొడిగితివి, ఫకీరు వలె కనిపించితివి, పరమాత్ముడవనిపించితివి. చాందు పటేలును పిలిచితివి, అశ్వము జాడ తెలిపితివి, మహల్సా భక్తికి మురిసితివి, సాయని పిలిచితే పలికితివి. గోధుమ పిండిని విసిరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుఫాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి. ఐదిళ్లలో భిక్ష నడిగితివి, పాపాలను పరిమార్చితివి, బైజా సేవను మెచ్చితివి, సాయుజ్యమును ఇచ్చితివి. నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, సూకర నైజం తెలిపితివి, నిందలు వేయుట మాన్పితివి. ఊది వైద్యము చేసితివి, వ్యాధులనెన్నో వాపితివి, సంకీర్తన చేయించితివి, చిత్తశాంతి చేకూర్చితివి. అల్లా నామము పలికితివి, ఎల్లరి క్షేమము కోరితివి, చందనోత్సవము చేసితివి, మత ద్వేషాలను మాపితివి. కుష్ఠిరోగిని గాంచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మం నెరిపితివి, మహాత్మునిగా విలసితివి. దునిలో చేతిని పెట్టితివి, కమ్మరి బిడ్డను కాంచితివి, శ్యామ మొరనాలించితివి, పాము విషము తొలగించితివి. జానెడు బల్లను ఎక్కితివి, చిత్రముగా శయనించితివి, బల్లిరాకను తెలిపితివి, సర్వజ్ఞుడవనిపించితివి. లెండీవనమును పెంచితివి, ఆహ్లాదమును పంచితివి, కర్తవ్యము నెరిగించితివి, సోమరితనమును తరిమితివి.
కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమతత్వమును చాటితివి, దయామయుడననిపించితివి. అందరిలోనూ ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్ట జనావళిని మార్చితివి, శిష్టకోటిలో చేర్చితివి. మహల్సా ఒడిలో కొరిగితివి, ప్రాణాలను విడనాడితివి, 3 దినములకు లేచితివి, మృత్యుంజయుడనిపించితివి. కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధురగళముతో పాడితివి, మహదానందము కూర్చితివి. అహంకారమును తెగడితివి, నానావళిని పొగిడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవనిపించితివి. దాము భక్తికి మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగణుని కరుణించితివి, గంగా యమునలు చూపితివి. పరిప్రశ్నను వివరించితివి, నానా హృది కదిలించితివి, దీక్షితుని పరీక్షించితివి, గురుభక్తిని ఇలా చాటితివి. చేతిని తెడ్డుగా తిప్పితివి, కమ్మని వంటలు చేసితివి, ఆర్తజనాళిని పిలిచితివి, ఆకలి బాధలు తీర్చితివి. మతమును మార్చితే కసరితివి, మతమే తండ్రని తెలిపితివి, సకల భూతదయ చూపితివి, సాయి మాతగా అలరితివి. ఏ మాధును దీవించితివి, నీదు చరిత వ్రాయించితివి, పారాయణ చేయించితివి, పరితాపము నెడబాపితివి. లక్ష్మీబాయిని పిలిచితివి, 9 నాణములిచ్చితివి, నవవిధ భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గము చూపితివి. బూటీ కలలో కొచ్చితివి, ఆలయమును కట్టించితివి, తత్యా ప్రాణము నిలిపితివి, మహాసమాధి చెందితివి. సమాధి నుండే పలికితివి, హారతి ఇమ్మని అడిగితివి, మురళీధరునిగా నిలిచితివి, కరుణామృతమును చిలికితివి.
చెప్పినదేదో చేసితివి, చేసినదేదో చెప్పితివి, దాసకోటి మది దోచితివి, దశ దశలా బాసిల్లితివి, దశ దిశలా బాసిల్లితివి. సకల దేవతలు నీవెనయా, సకల శుభములను కూర్చుమయా, సతతము నిన్ను ధ్యానింతుమయా, సద్గురు మా హృది నిలువుమయా, సద్గురు మా హృది నిలువుమయా. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలములనిచ్చుట ఏలిక. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలములనిచ్చుట ఏలిక, ఫలములనిచ్చుటలో ఏలిక, ఫలములనిచ్చుటలో ఏలిక. సాయి నక్షత్రమాలిక. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం. ఇది రాసిన వారికి ధన్యవాదములు.